మీ అందరి సూచనలతో రేపటి రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ అభ్యర్థి అయిన నేను తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపైన రేపటి రోజున కావలి ఆర్డీఓ ఆఫీస్లోని ఆర్ఓ ముందు నామినేషన్ పత్రాలను దాఖలు చేస్తున్నాం. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మీ ఆశీర్వాదాలు, మీ ఆశీస్సులు, మీ ఆలోచనలు ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆవశ్యకత కోసం, ఈ రాష్ట్ర సమస్యల్ని పరిష్కరించే దశగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మన బిడ్డల జీవితాలు, మన జీవితాలు, మన ప్రాంత అభ్యున్నతి, మన ప్రాంత అభివృద్ధి అన్నీ నెరవేరాలి. అది జరగాలంటే బాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆ సందర్భంలో రేపటి రోజున నన్ను కూడా బలపరిచి కావలి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి అయిన నన్ను మంచి మెజార్టీతో గెలిపించండి అని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ రేపటి రోజు నా నామినేషన్ నా జీవితంలో తొలి ఘట్టం. తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి నన్ను కావలి నియోజకవర్గం తరఫున పోటీ చేస్తున్నటువంటి తొలి ఘట్టంలో రేపు నామినేషన్ పత్రాలను దాఖలు చేయడం జరుగుతుంది. దీనికి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ, బీజేపీ నాయకులందరూ, జనసేన సైనికులు, నాయకులు అందరూ కూడా సంఘీభావంగా రేపటి రోజున నన్ను ఆశీర్వదించడానికి అందరూ కూడా వస్తూ రేపటి రోజున ఎలక్షన్ రూల్స్ ప్రకారం ఐదు మంది సభ్యులు మాత్రమే ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. కాబట్టి నేను ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయాలని ఒక ఆలోచనతో రాజకీయాలకు వచ్చా, నిరాడంబరంగా ఉండాలని రాజకీయాల్లోకి వచ్చా. అంగులు ఆర్భాటాలతో రాజకీయాలు చేయాలన్న ఆలోచన నాకు లేదు. కాబట్టి నేను చెప్పే మాట, చేసే విధానం ఒకటిగానే ఉండాలన్న ఆలోచనతో నేను నామినేషన్ కూడా నిరాడంబరంగా వేయాలి. ఓన్లీ మా కార్యకర్తలు, నాయకులు, బీజేపీ, జనసేనకు సంబంధించి అందరూ కూడా ఉదయాన్నే కావలిలోని మా ఇంటి వద్ద సమావేశం ఏర్పాటు చేసుకుని అందరి ఆశీస్సులతో పది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల మధ్య మా ప్రపోజర్సు, క్యాండిడేట్గా నేను, మా నాయకులందరి సమక్షంలో సంతకాలు పెట్టి తర్వాత పన్నెండు గంటల పది ఐదు నిమిషాలకు మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి కావలి ఆర్డీఓ ఆఫీస్లో పన్నెండు ఇరవైకి దాఖలు చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాకు ప్రతిపాదించిన వ్యక్తులుగా నిన్నటి వరకు కావలి నియోజకవర్గంలో ఎన్నో సేవలు తెలుగుదేశం పార్టీకి అందించి ఆయన త్యాగఫలంగా నాకు టికెట్ ఇచ్చిన మాలేపాటి సుబ్బానాయుడు గారు నన్ను ప్రపోజ్ చేస్తున్నాడు. ఆయన ప్రతిపాదించిన వ్యక్తిగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. అదేవిధంగా రెండో సెట్టు కావలి పట్టణ అధ్యక్షులుగా ఎనలేని సేవలు చేసి ఈరోజు రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు రెండో ప్రతినిధిగా, అంటే రెండో సెట్కి ప్రపోజర్గా ఆయన పనిచేస్తున్నాడు. మూడు మహిళ శ్రీదేవి చౌదరి మహిళ తరపున ఆమె ప్రపోజ్ చేస్తూ రేపటి రోజున నేను మూడు సెట్లు దాఖలు చేయటం కూడా జరుగుతుంది. ఈ సందర్భంలో ఈ రాష్ట్ర జనరల్ సెక్రటరీ బేదా రవిచంద్ర గారు, ఎక్స్ఎమ్మెల్యే కొంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి సివివి సత్యనారాయణ గారు, అదేవిధంగా సత్యం గారు, బీజేపీ భరత్ గారు, బ్రహ్మానంద గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా విచ్చేయటం కూడా జరుగుతుంది. అదేవిధంగా జనసేనకు సంబంధించి అలహరి సుధాకర్ రావు గారు, అదేవిధంగా సాయి గారు, ఇతర నాయకులందరూ కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. వన్ ప్లస్ ఫోర్ క్యాండిడేట్తో పాటు ప్రపోజర్స్తో కాకుండా ఈ ముగ్గురు మాత్రమే రావాల్సి ఉంటుంది కాబట్టి రేపు రవిచంద్ర సూచనల మేరకు అక్కడికి వెళ్ళటం కూడా జరుగుతుంది. నాతో పాటుగా నా కుమార్తె దగ్గుమాటి సంహిత నా తరపున డమ్మీ నామినేషన్ కూడా వేయటం జరుగుతుంది. దానికి శ్రీమతి అలేఖ్య గారు ప్రతిపాదకులుగా నా కూతుర్ని ఇప్పటి వరకు కావలి ప్రజలకు పరిచయం చేసి నిరంతరం ఆ పాపను ముందుకు నడిపిస్తూ ప్రజలు ఇంటింటికి ఓట్లని అడిగేదానికి అలే అలేఖ్య నాయకత్వంలో నడుస్తుంది. ఆమె నాయకత్వంలో నా బిడ్డ నడుస్తుంది కాబట్టి నా బిడ్డకి ప్రపోజర్గా అలేఖ్య గారు, రెండో ప్రతిపాదకుడుగా ఆవుల రామకృష్ణ మత్స్యకారులు రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రపోజ్ చేస్తున్నారు. కాబట్టి మా బిడ్డ రెండు అప్లికేషన్స్, నేను మూడు అప్లికేషన్స్ రేపు దాఖలు చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, గత పది సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి రెండు అవకాశాలు ఇచ్చి ఏ ఒక్క పని కూడా చేయకపోయినప్పటికీ కూడా ప్రజలు చాలా ఓర్పుతో నేర్పుతో ఎన్ని కష్టాలను కూడా ఓర్చుకొని గత పది సంవత్సరాల నుంచి కావలి అభివృద్ధి పడకపోయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా మౌనం వహించారు. మేధావుల మౌనం వ్యవస్థకు మంచిది కాదు, మేధావుల యొక్క మౌనం దేశానికి మంచిది కాదు. అందుకని కావలి మేధావు ఓటర్ మహాశయులందరినీ కూడా కోరుకుంటున్నా, నేను స్థానికంగా నివాసం ఉండేటువంటి వ్యక్తిని, నిరంతరం ప్రజలతో మమేకమయ్యే వ్యక్తిని, నాకు కూడా ఒక అవకాశం కల్పించి ఈ కావలి నియోజకవర్గ అభివృద్ధిలో పాలు పంచుకునే దానికి ఒక్క వంతు సహాయం చేయమని ప్రజలందరినీ కూడా, ఓటర్ మహాశయులందరినీ కూడా ఈ రోజున మీ ద్వారా కోరుకుంటూ మీ దీవెనలు మీ ఆశీస్సులు నిండుగా నాకు నాకు ఉండాలని, నేను అన్ని వ్యాపార సంస్థలను వదులుకుని నిరంతరం ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఈరోజు రాజకీయ వ్యవస్థలోకి రావటం కూడా జరిగింది. మీరు వేసిన ఓటు ఎప్పుడు కూడా వమ్ము కానికుండా మీరు వేసినటువంటి ఓటుతో గెలిస్తే ఆ గెలుపులో ఎక్కడ కూడా కావ్య కృష్ణారెడ్డి వ్యక్తికి ఓటేసినందుకు ఈరోజు ఆయన కూడా ప్రతాప్ రెడ్డి లాగే తయారని అనిపించుకోకుండా నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తూ మన బిడ్డల జీవితాల కోసం ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ అభివృద్ధిగా కృషి చేస్తూ వ్యవసాయ రంగాన్ని, ఇండస్ట్రియల్ రంగాన్ని రెండింటినీ కూడా అభివృద్ధి పరుస్తూ కావలికి సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావలి పట్టణంలో ఎన్నో రకాల సమస్యలతో అన్ని వ్యవస్థలు కుంటుపడి ఉన్నాయి. ముఖ్యంగా కావలి పట్టణ దాహర్తి తీర్చాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ స్కీమ్ ద్వారా ఈరోజు చాలా స్లమ్ ఏరియాల్లో, చాలా ప్రాంతాల్లో పేదవారికి నీళ్లు అందటం లేదు, ధనవంతులకు నీళ్లు అందుతున్నాయి, పేదవారికి నీళ్లు అందటం లేదు. ఈ అన్నింటినీ రూపుమాపి ప్రజలు స్వేచ్ఛగా స్వేచ్ఛ స్వతంత్రాలతో ఎక్కడ రౌడీల యొక్క ఆధిపత్యం కానీ, పెత్తందారుల యొక్క ఆధిపత్యాన్ని కానీ, గంజాయి లేనిటువంటి కావలి పట్టణంగా, క్రికెట్ బెట్టింగ్ లేనటువంటి కావలి పట్టణంగా, సింగిల్ నెంబర్ లేటర్ లేనటువంటి కావలి పట్టణంగా ఎవరు కూడా స్వేచ్ఛగా జీవించవచ్చు. కులాలు, మతాలు, వర్గాలకు సంబంధం లేదు. కావలి ఒక ప్రశాంతమైనటువంటి కావలిని తీసుకొచ్చే దాంట్లో నేను ముందుంటాను. అందుకనే మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతూ ఒక్క అవకాశం నాకు కల్పించి తెలుగుదేశం ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా పత్రికా మిత్రుల ద్వారా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, రేపు నాకు ఉండాలని, మీ ఆశీస్సులు నాకు ఉండాలని, మీ ఆలోచనల మేరకు నేను నడుచుకునే విధంగా మీ దీవెనలు నాకు ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ.
నేను నమ్మే రాఘవేంద్ర స్వామి, నేను విశ్వసించే అల్లా, నేను ప్రేమతో చూసేటువంటి యేసు యొక్క ఆశీస్సులు, ముగ్గురు యొక్క దేవుళ్ళ ఆశీస్సులు నాకు ఉంటాయని, రేపటి జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీనిచ్చి నాకు నమ్మి టికెట్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి మేర ఆశీస్సులతో నేను ఆయన ముఖ్యమంత్రిని చేసుకునే దానికి నా ఆయన పొదలో నేను కూడా ఒక ఒక ఓటేసే అవకాశాన్ని కల్పించండి అని చెప్పి కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి నా నామినేషన్కి అందరూ సంఘీభావం చెప్పండి. నేను రేపు ఓన్లీ నిరాడంబరంగానే నామినేషన్ వేయటం జరుగుతుంది. ప్రజలు ఎవ్వరూ దయించి రావద్దు, ఓన్లీ నాయకులు కార్యకర్తలు మాత్రమే అటెండ్ కమ్మని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ నన్ను ఆశీర్వదించడానికి కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు రమ్మని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.